సోషల్ మీడియాలో ఈ ఫోటో పెట్టి దాని మీద ఒక క్యాప్షన్ పెట్టారు, ఇతను చాలా అదృష్టవంతుడు అని. దాని కింద ఒక క్యాప్షన్ పెట్టారు, ఎవరు ఏ పని చేయవలసిన అవసరం లేదు ఇటువంటి భార్య దొరికితే అని. నిజమే కదా? ఒక్కసారి బాగా చూసుకోండి, ఏంది అది ఆ ప్రదర్శన, ఏంది ఆ నగల ప్రదర్శన? నా అంచనా ప్రకారము ఈ నగలన్నీ చేయించాలి అంటే ఎక్కడ చూసినా నగలే, ఎక్కడ చూసినా నగలే. ఒక 5 కేజీలన్నా ఉంటుంది ఈవిడ ఒంటి మీద. ఇప్పుడు 1,30,000 రూపాయలు నడుస్తోంది బంగారు ఒక తులం. అంటే ఇంకా తయారీ ఛార్జీలు అన్నీ కలిపితే 1,50,000 దాకా కూడా అవుతుంది. 1,50,000 అంటే ఒక కేజీ వచ్చేసి 1,50,00,000. ఈవిడ కనీసం 5 కేజీలు అనుకున్న 7.5 కోట్ల రూపాయలు మెల్లో తగిలేసుకొని తిరుగుతోంది ఈవిడ. ఈ మధ్య దొంగలు చాలా పెరిగిపోయారు. మీరేమన్నా అనుకోండి, మా బంధువుల్లోనే కొంతమందికి జరిగింది. ఒక ఆవిడకైతే ఇక్కడ ఇలా చైన్ అనేది ఇలా లాగితే అది దాదాపు ఎంత ఉందంటే ఒక 130-140 గ్రాములు ఉంటుంది. అంటే దాదాపు 20 లక్షల రూపాయల ఆస్తి అది. ఇలా తింటే ఇక్కడంతా ఇలా రాసుకుపోయిందనమాట. కొన్ని సంవత్సరాలైనా ఆ బెందు కూడా పోలేదు. ఇలా అసలు మనిషి ప్రాణాలే పోతున్నాయి ఇప్పుడు ఈ బంగారు కోసం. మీ దగ్గర ఉంటే బ్యాంకులో పెట్టుకోండి, లేదా ఇంట్లో పెట్టుకొని వేసుకోండి. ఏదైనా పండగలప్పుడు, గౌరీ వ్రతము, ఇంకా మన వినాయక చవితి, దసరా ఉత్సవాలు, ఇంకా దీపావళి, ఇలా రకరకాలు ఉన్నాయి, వేసుకోవచ్చు. ఇటువంటివి వేసుకొని ఈ ప్రదర్శనలు ఇవ్వడం ఏంటి? మీ ప్రాణాలకు మీరే ముప్పు తెచ్చుకుంటారు. మీ దగ్గర ఇంత బంగారు ఉంది అని తెలిస్తే ఖచ్చితంగా దొంగలు ఒక కన్నేస్తారు. అప్పుడు మీరు సెక్యూరిటీ వాళ్ళని పెట్టుకోవాలి. మన దేశంలో మనందరికీ తెలిసిన విషయమే, పెద్ద పెద్ద నాయకులను చంపిండేదే సెక్యూరిటీ వాళ్ళు. అక్కడ కూడా గ్యారంటీ లేదు ప్రాణానికి. ఎందుకు ఇటువంటి పిచ్చి పనులు చేస్తారు? దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి?